శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చి చేరుతుందండి. ఇక ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటాం. అయితే ఒక్కసారి గురుగారిని సంప్రదించండి. శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువారి పేరు వచ్చి మురళీ ఆనందరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7057171356, మరో నెంబర్ 9959841642. చాలా నమ్మకమైన గురుగారండి. ఈ గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయటంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. నమ్మకంతో ప్రయత్నిస్తే ఏదైనా జరుగుతుందండి. మన దుర్గమ్మ కథలాగా ఈ స్వామిని చెప్పే మాటలు కూడా నిజంగా సత్యమవుతాయి. ఒక్కసారి మీరు కూడా సంప్రదించి చూడండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఈరోజు దుర్గమ్మ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. బిడ్డ, ఈరోజు ఈ మంచి వార్తను విని రేపటి నీ రోజును ప్రారంభించు. ఇక అంతా నీకు శుభం జరుగుతుందమ్మా. ఈ తల్లిపై నమ్మకం ఉంచి వెంటనే వింటావు కదా అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈ సాయంత్రము ఈరోజు దుర్గమ్మ ఇచ్చేటువంటి ఈ సందేశాన్ని విని రేపటి రోజును శుభప్రదంగా మొదలుపెట్టమని దుర్గమ్మ అంటూ ఉన్నారు. ఇక మీరు ఏ పని చేసినా సరే అందులో విజయం సాధించగలరు తల్లి. ఈ తల్లి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయని కూడా దుర్గమ్మ అంటూ ఉన్నారండి. అసలు దుర్గమ్మ తన బిడ్డలతో ఏ విధమైనటువంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో, ఎలాంటి వార్తను వినిపించాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తల్లి మాటల్లోని విని తెలుసుకుందాము. దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నేను ప్రతిరోజు నీకు చెప్తూనే ఉన్నాను కదమ్మా, నీకు అతి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని, నీ జీవితం మారబోతుందని, ఇక నీ ఆశలు నెరవేరుస్తానని. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది బిడ్డ. ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను నెరవేర్చబోతూ ఉన్నాను. ఇకపై నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధించబోతున్నావు. నీ దుర్గమ్మ చెప్పినట్టు నీకు అన్ని పనుల్లో కూడా విజయం అయితే తథ్యం.
ఇకపై నువ్వు నా దగ్గరకు నీ కోరికలు చెప్పడానికి కాదు తల్లి, నువ్వు సాధించిన విజయాలను చెప్పడానికి రాబోతున్నావు. నా కోవెలకు వచ్చి ఎంతో సంతోషంతో ఈ తల్లితో నీ విజయాలను పంచుకోబోతున్నావు. నీకోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉంటానమ్మా. చూడు బిడ్డా, నీ జీవితానికి కావలసిన మంచి దారిని నేను ఏర్పాటు చేశాను. ఈరోజు ఈ సాయంత్రం వేళ ఈ మంచి వార్త విని రేపటి నీ శుభకరమైన రోజును మొదలుపెట్టు. అన్నీ నీకు శుభకరంగానే జరుగుతాయి. నువ్వు తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి. నువ్వు కోరినవన్నీ జరుగుతాయి. అవును తల్లి, ఇప్పటి వరకు నువ్వు నీ తల్లిని ఏ ప్రార్థనలు అయితే కోరావో, ఏ కోరికలు నెరవేర్చమని అడిగావో అవన్నీ పూర్తవబోతున్నాయి. ఇకపై నువ్వు ఏది తాకినా బంగారంలా మారబోతుంది. చూడు బిడ్డా, ఏ రోజు ముగిసేలోపు నువ్వు ఈ మనసులో నాకు ధన్యవాదాలు కూడా చెప్తావు. కాబట్టి వెంటనే నీ దుర్గమ్మ చెప్పేది విను. నీకైన వార్త తల్లి ఇది. నువ్వు ఎంతో సంతోషించేటువంటి వార్త. ఇప్పుడు నువ్వు నన్నే ప్రార్థిస్తూ ప్రతి క్షణం నన్నే తలుచుకుంటూ ఉంటావు కదా. నీ ప్రతి సమస్య, కోరిక అన్నీ నా కళ్ళలోకి చూస్తూ చెప్తూనే ఉంటావు. అవన్నీ నేను వింటూనే ఉంటున్నాను. నా దుర్గమ్మ ఒకవేళ నా మాటలు వినడం లేదేమో అనేటువంటి సందేహం నీకు వద్దు. చూడు బిడ్డ, నువ్వు చెప్పినా చెప్పకున్నా నీ మనసులో ఏవైతే అనుకుంటావో ఉన్నావో అవన్నీ నాకు తెలుస్తాయి. నువ్వు ఎలాంటి జీవితాన్ని కోరుకుంటూ ఉన్నావో, జీవితంలో ఎటువైపు నడవాలనుకుంటున్నావో, ఎంత ఎత్తుకు ఎదగాలనుకుంటున్నావో ఇవన్నీ నాకు తెలుసమ్మా. నువ్వు అనుకున్నట్లుగానే అన్నీ నెరవేరుస్తాను. దుర్గమ్మ, మరి మీరు ఎందుకు మౌనంగా ఉన్నారని ఇవన్నీ నాకు తెలుసు కదా, మరి ఎందుకు నాకు సహాయం చేయలేదని అడుగుతూ ఉన్నావు కదా. బిడ్డా, నేను మౌనంగా లేను. నా బిడ్డ కోసం కావాల్సినవి ఏర్పాటు చేస్తూనే ఉన్నాను. నాకు కావాల్సినవి, నువ్వు కోరినవి, నీకై పనులు నేను చేస్తూనే ఉన్నానమ్మా. నా పనులు నీకు కనిపించకపోవచ్చు బిడ్డ, నువ్వు నన్ను గుర్తించకపోవచ్చు, కానీ నా పనులన్నీ నేను చేస్తూనే ఉంటాను. నీ అభివృద్ధి కోసం ఏ పనులైతే అవసరమవుతాయో ఆ ప్రతి పనిని నేను చేస్తూనే ఉంటానమ్మా. కొద్దిగా ఓపిక పట్టు, అన్నీ నేను నెరవేరుస్తాను తల్లి. నా ఆజ్ఞ లేనిదే ఇక్కడ ఏది కూడా జరగదని తెలుసుకో బిడ్డ. ఇది అక్షర సత్యం తల్లి. ఇప్పుడు నీకు ఈ విషయం అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు తప్పకుండా నీకు అర్థమవుతుందమ్మా. నా దుర్గమ్మ మొదటి నుండి నా చేయి పట్టుకొనే ఉన్నారు. ఏ క్షణంలో కూడా ఆ తల్లి నా చేతిని వదలలేదని నీకే అర్థమవుతుంది. అది ఎప్పుడో తెలుసా? నువ్వు కోరింది నేను చేతిలో పెట్టినప్పుడే నా లీలలు కూడా నీకు అర్థమవుతాయి. ఆ క్షణం నువ్వు కొండంత ఆనందంతో నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటావమ్మా. ఆ రోజు అది త్వరలోనే రానుంది తల్లి.
నీ కంటికి కనిపించకుండా నీ సమస్యలన్నీ ఒక్కోటిగా నేను విడిపిస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను తీర్చబోతున్నాను. నేను ఎప్పుడు నీతోనే ఉన్నాను బిడ్డ, నీకు కనిపించడం లేదంతే. నీ మనసులో ఏదైనా ఒక ప్రశ్న మొదలైతే దాన్ని పరిష్కరించేది కూడా నేనే తల్లి. నేను చేసే కొన్ని పనులు నువ్వు చూడగలుగుతున్నావు, కానీ వాటిని నేనే చేశానని మాత్రం గుర్తించడం లేదు. నన్ను నువ్వు గుర్తించే రోజు వచ్చేసిందమ్మా. నిన్ను పట్టి పీడిస్తున్న మాయను నేను తొలగిస్తాను. నేను నీకు నా సమాధానాలు కూడా పంపుతూనే ఉన్నాను తల్లి, కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితిలో లేవు. ఎందుకంటే తప్పు నీది కాదమ్మా. ప్రస్తుతము నీకున్న పరిస్థితులు అలా ఉన్నాయి. దేని మీద కూడా శ్రద్ధ పెట్టలేకపోతున్నావు, ప్రశాంతంగా నిద్రలేకపోతున్నావు. మనసులో ఏదో ఆలోచన, కంటి మీద కునుకు లేకుండా ఎంతో ఆలోచిస్తూ ఉన్నావు. దిగులు పడకు తల్లి, నేను ఎప్పుడు నీ పక్కనే ఉంటానని గుర్తుపెట్టుకో. నీకు కనిపించకపోయినా నీ పనులను నేను జరిపిస్తాను. అనవసరమైన ఆలోచనలతో మనసు పాడు చేసుకోవద్దు. నీ తల్లిపై భారం వేసి ప్రశాంతంగా ఉండు. ప్రస్తుతం నువ్వు ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ, సరే అది కూడా నీకు అందిస్తానమ్మా. ఈ శుభదినాన నీకు ఒక విషయం చెప్తాను, శ్రద్ధగా విను. నీ మనసు ఎదురు చూసే మంచి వార్తను నేను నీకు చేరవేస్తాను. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ వార్త నీకు దగ్గరలోనే ఉంది, నీకు అతి సమీపంలోనే ఉంది. ఆ వార్త విన్నాక నీ మనసు ఆనందం తెగిరి గంతేస్తుంది. ఇక నుంచి అన్నీ మారతాయి బిడ్డ, నీ కళ్ళతో నువ్వే చూస్తావు. నీకు అనుకూలంగా మారబోతుంది. ఎవరైతే నీ కీడును పంచుకొని గొప్పతనం తెలుసుకుంటారు, నీ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు తల్లి. జీవితంలో ఉన్న ప్రతి క్షణాన్ని నేను మార్చబోతున్నాను. నీ కళ్ళను నువ్వే నమ్మలేవు బిడ్డ, అంత గొప్ప జీవితాన్ని నేను నీకు ప్రసాదించబోతున్నాను. ఇక దేని గురించి ఆలోచించకు తల్లి. ఈ తల్లిపై నమ్మకం ఉంచి సర్వాంతర్యమైన ఈ తల్లిపై మంచి రోజులు వచ్చాయని తప్పకుండా ప్రసాదిస్తాను నీకు. అతి త్వరలోనే నీకు అన్ని కోరికలు నెరవేరుస్తాను. నాపై పూర్తి విశ్వాసంతో ఉండు, అన్నీ అలానే జరుగుతాయి బిడ్డ. నీకు వ్యతిరేకంగా ఒక్క పని అంటే ఒక్క పని కూడా జరగదు తల్లి. నిన్ను కష్టాల ద్వారా నుంచి బయటపడతాయనే తప్ప నీ దగ్గరకు వచ్చే సాహసం చేయలేవు. ఎందుకంటే నీ చుట్టూ రక్షణ కవచంలా ఈ తల్లి నిలబడి ఉంది. ఆ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. చూడమ్మా, దుర్గమ్మని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా బాధపడకూడదు. ఆ తల్లి అన్నీ చూస్తూనే ఉంటుంది. సహనంగా ఉంటే విజయం ఖచ్చితంగా వరిస్తుంది. ఈ తల్లిపై పూర్తి విశ్వాసంతో ఉంటే నువ్వు ఏది కోరితే అది నిన్ను చేరుతుంది. ధైర్యంగా ఉండు, సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఎల్లవేళలా ఈ తల్లి నీకు కాపలాగా ఉంటుంది.
నీకు ఎన్ని సమస్యలున్నా, ఎంత పెద్ద కష్టం నీకు ఎదురైనా సరే ఈ తల్లి నిన్ను రక్షించుకుంటుంది. అందుకే దేనికి భయపడవద్దు. ఆనందంగా నీ జీవితాన్ని గడుపు, నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకో. నువ్వు ఎలా ఉండాలో, నీ జీవితం ఎలా ఉంటుందో అన్నీ నీకే ముందే రాసి ఉంచానమ్మా. నీ కళ్ళ నువ్వు నమ్మలేవు. అంత గొప్ప జీవితాన్ని నేను నీ కోసం అందించబోతున్నాను. జీవితాన్ని ఆనందంగా అందుకోవడానికి సిద్ధంగా ఉండు. మళ్ళీ చెబుతున్నాను తల్లి, ఈ దుర్గమ్మను విశ్వసించే వాళ్ళు బాధపడకూడదు, సంతోషంగానే ఉండాలి. కష్టాలు ఎదురైతే చిరునవ్వుతో వాటిని ఎదిరించాలి. అన్నిటికీ నీకు తోడు నేనున్నాను తల్లి. దేని గురించి చింతించకు, నీకు అంతా శుభమే జరుగుతుంది. ఈరోజు నీ తల్లి చెప్పినట్టు శుభప్రదమైన జీవితాన్ని నువ్వు ప్రారంభించబోతున్నావు. నువ్వు ఏ పని ప్రారంభించినా సరే విజయవంతంగా దాన్ని పూర్తి చేయగలవు. పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి తల్లి. దానికి సంకేతాలు నీ కళ్ళతో నువ్వే చూస్తావు. ధైర్యంగా ఉండు. ఈ సాయంత్రం ప్రశాంతంగా నిద్రించు. రేపటి నుంచి నీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుంది తల్లి. ఆనందంగా ఆ జీవితాన్ని ఆస్వాదించని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ ఈ సాయంత్రం వేళ మీరు కంటి మీద కునుకు లేకుండా ఏదో ఆలోచిస్తూ ఉన్నారు బిడ్డలారా. ఎంతో కష్టపడుతూ ఉన్నారు. ఎప్పుడు కూడా ఏదో ఒక పరధ్యానంగా ఉన్నారు. ఏదో ఆలోచిస్తూ మిమ్మల్ని మీరు కష్టపెట్టుకుంటూ మీ ఆరోగ్యాన్ని కూడా మీరు చేతులతో పాడు చేసుకుంటూ ఉన్నారు బిడ్డలారా. ఈరోజు అలా కాదు. ఈ తల్లి మాటలు విని ప్రశాంతంగా నిద్రించండి. ఎందుకంటే రేపటి రోజు ఎంతో అద్భుతంగా నీకు ఉండబోతుందని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. అంటే ఇది ఎవరిని ఉద్దేశించి దుర్గమ్మ మాట్లాడుతూ ఉన్నారో ఇప్పటికే మనకు అర్థమై ఉండాలండి. ఆ బిడ్డల మనస్తత్వం ఎలా ఉంటుందంటే కంటి మీద కునుకు లేకుండా మనసులో ఏదో ఆలోచనతో జరిగిపోతుంది అనేటువంటి ఒక అపోహలో ఉన్నారు. ప్రశాంతంగా నిద్రపోయి ఎన్ని రోజులు అవుతుందో, కనీసము కడుపు నిండా భోజనం చేసి ఎన్ని రోజులు అవుతుందో ఆ బిడ్డల కోసము దుర్గమ్మ ఈ శుభవార్తను చెప్పబోతున్నానని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఇక మీ మనసులో ఉన్నటువంటి అపోహలన్నీ తొలగించి, నా తల్లి నాకు మాట ఇచ్చారు, రేపటి నుంచి నా జీవితం మారబోతుందని ప్రశాంతంగా నిద్రపోండి. ఈరోజు కడుపు నిండా కంటి నిండా నిద్రపోండి. రేపటి రోజు మీ కళ్ళను మీరే నమ్మలేరు. అంత గొప్ప జీవితాన్ని నేను నా బిడ్డలకు అందిస్తున్నానని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాలకు దుర్గమ్మ ముగింపు పలకబోతున్నారని, ఈ రాత్రితో మీ అన్నీ కూడా నెరవేరుతాయని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈ రాత్రి ప్రశాంతంగా నిద్రపోండి, దేని గురించి ఆలోచించవద్దు, మీ మనసు పాడు చేసుకోవద్దని చెప్తూ ఉన్నారు. దుర్గమ్మపై పూర్తి విశ్వాసం ఉంచి దుర్గమ్మ చెప్పినటువంటి కంటి నిండా నిద్రపోండి. రేపు ఉదయం నుంచి మీ జీవితాన్ని మీరే ఒక కొత్త రీతిలో ప్రారంభిస్తారు. ఎంతో అద్భుతంగా ఉండబోతుందని దుర్గమ్మ మనకి చెప్పబోతున్నారండి. మరి అర్థమైందండి దుర్గమ్మ ఏ బిడ్డలకు ఉద్దేశించి ఈ సందేశం ఇచ్చారో. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.